చెప్పురా, ఎక్కడున్నావురా? నేను బయటన్నాను రా. ఎందుకు మూడ్ ఆఫ్గా మాట్లాడుతున్నావు? నీతో మాట్లాడాలి, వస్తావా? సరే వస్తున్నా, ఫైవ్ మినిట్స్. చెప్పురా, ఏదో మాట్లాడాలన్నావు. లేదురా, బ్రోకెన్ అయింది, చాలా బాధగా ఉంది. ఏం బాధపడకురా, అమ్మాయి కదా, పోతే ఇంకో అమ్మాయిని చూసుకోవచ్చు. ఇంకో అమ్మాయా? అమ్మాయిలు ఎవరిని నమ్మను, అందరూ బజార్లే. అలా అనుకోద్దురా, అమ్మాయిలు అందరూ బజార్లు కాదు, అందరూ వాళ్ళేరా. సరేరా, నేను క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు. సరేరా, నీ సిస్టర్స్ ఉన్నారు కదా? ఉన్నారా. ఒక్క ఫైవ్ మినిట్స్ వాళ్ళని సిస్టర్స్ అని పక్కన పెట్టేసి, వాళ్ళు అమ్మాయిలే కదరా? అవును, అమ్మాయిలే. అమ్మాయిలు అందరూ ఉన్నావు కదా, అప్పుడు నువ్వు చెప్పిన ప్రకారం మీ చెల్లి కూడా బజార్దేనా? అలా ఎట్లా అవుతుందిరా? నువ్వే చెప్పినావు కదరా, అమ్మాయిలందరూ బజార్లో ఉన్నప్పుడు మీ చెల్లి కూడా బజార్దే కదా? అవునరా, తెలియకుండా మాట్లాడేసా. సో అదిరా, నీ చెల్లెలు అంటే నువ్వు ఎంత బాధపడ్డావో బయట అమ్మాయిలు అంటే వాళ్ళు కూడా అంతే బాధపడతారు. అమ్మాయిలు చాలా మంచోళ్ళరా. ఎవరో ఒక బజార్ అమ్మాయి తప్పు చేయడం వల్ల పది మంది అమ్మాయిని బ్లేమ్ చేయడం చాలా తప్పురా.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ.